Hi friends, welcome to my channel. ఈరోజు very very healthy chicken dum బిర్యానీతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఈ tasty healthy chicken dum biryani కోసం మనకి కావాల్సింది బ్రౌన్ బాస్మతి రైస్. ఈ బ్రౌన్ బాస్మతి రైస్లో నార్మల్ బాస్మతి రైస్లో glycemic index fifty to fifty eight ఉంటే ఈ బ్రౌన్ బాస్మతి రైస్లో ఫిఫ్టీ ఉంటుందండి. సో అందువల్ల ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం, మినరల్స్ ఎక్కువగా ఉండడం, అంతేకాకుండా మనకి బి విటమిన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ని కంట్రోల్ చేయడానికి, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేయడానికి, హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి ఈ బ్రౌన్ బాస్మతి రైస్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అయితే లావు తగ్గాలనుకున్న వాళ్ళకి, నాన్ వెజ్లో chicken dum biryani అంటే చాలా లైక్ చేసే వాళ్ళకి ఈ బాస్మతి రైస్తో చేసుకొని తిన్నారనుకోండి, కొంచెం తినంగానే టమ్మీ అంతా ఫుల్ అయిపోయినట్టే ఉంటుంది. టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటుందండి. ఇందుకోసం ముందుగా మనము నేనైతే నాలుగు లెగ్ పీసెస్ని తీసుకొని జస్ట్ అలా ఘాట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా పేస్ట్ అనేది తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా కోసం పచ్చిమిర్చి, అల్లం, తెల్లగడ్డ, కరివేపాకు, అలాగే జీలకర్ర, మిరియాలు, ఇలాచి, దాల్చిన చెక్క, కొద్దిగా పసుపు, కారం, తగినంత సాల్ట్. కావాలనుకుంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ అనేది ఆప్షన్. నిమ్మకాయ జ్యూస్ కూడా, ఒక నిమ్మకాయ జ్యూస్ కూడా యాడ్ చేసుకోండి. ఒక అరగంట సేపు రాళ్ళుప్పులో నానబెట్టినటువంటి ఈ లెగ్ పీసెస్ని ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని మసాలా అంతా పట్టించి చక్కగా వీటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. లెమన్ అనేది నేను యాక్చువల్లీ ఇంట్లో లేదు, అందువల్ల లెమన్ మాత్రం వేయలేకపోయాను. లెమన్ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చి తీరుతుంది, నేను గ్యారంటీ. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. బాండల్లో నెయ్యి వేసుకుందాం. నెయ్యి కూడా వీలైనంత తక్కువగానే ఒక హాఫ్ టీ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్నటువంటి లెగ్ పీసెస్ని ఇందులో వేసేస్తున్నాను. అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి, మసాలా కూడా బాగా మనకి కుక్ అయిపోతుంది అనమాట. ఆ పచ్చి వాసన పోయిన తర్వాత మనం అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి, అది కూడా చూపిస్తాను. ఈలోపు బ్రౌన్ రైస్ని నీట్గా వాష్ చేసుకొని ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసుల వాటర్ అనేది నేను వేసుకున్నాను అనమాట. ఇది కంపల్సరీ అండి. ఇలా టూ అండ్ హాఫ్ వేసుకొని జస్ట్ హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, ఫస్ట్ బాగా మనకి తెల్లుతుంది. తెల్లిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు. అయితే ఈ బాస్మతి రైస్లో కొన్ని బిర్యానీ ఆకులు, ఇలాచి, అలాగే దాల్చిన చెక్క, లవంగ వీటిల్ని కూడా వేసుకొని మనం జస్ట్ అలా పొయ్యి పైన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూసారా, ఈ ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచేసామనుకో మసాలాలో ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది. Just one or two times తిప్పించుకుంటూ మనం దాన్ని కుక్ చేసుకోవాలన్నమాట. ఆ సైడ్ ఏమో చికెన్ పెట్టేశాను, ఇంకో సైడు బ్రౌన్ బాస్మతి రైస్ పెట్టేశాను. ఇక్కడ పెట్టినటువంటి రైస్ చూసారా, బాగా తెరులుతుంది. ఇలా తెరిలిన తర్వాత జస్ట్ లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను, అంతే. యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలన్నమాట.
చూసారా, ఆల్మోస్ట్ మనకి కుక్ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్లో లైట్గా వాటర్ వేసాను. లెగ్ పీసెస్ ఇంకొంచెం బాగా బాయిల్డ్ అవ్వడం కోసం వేసాను. ఈ వాటర్ ఇంకిపోయింది. ఇలా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుంది కదండి, ఈ స్టేజ్లో మనం రైస్ని వేసేస్తున్నాం. ఇప్పుడు మనం దమ్ పెట్టబోతున్నాం అనమాట. ఈ బ్రౌన్ బాస్మతి రైస్ని వేసాక లైట్గా గీ వేసేసి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పుదీనా కొత్తిమీర వేసేసుకుందాం. అలాగే లేయర్స్ లాగా నేనైతే ఒక ఫోర్ లేయర్స్ వేసానండి. మనకున్నటువంటి మనం చేసినటువంటి క్వాంటిటీని బట్టి లేయర్స్ అనేది పెంచుకోవచ్చు. మధ్యలో ఆయిల్ మీకు కావాలనుకుంటే నెయ్యిని కూడా అక్కడక్కడ మీరు టచ్అప్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం సెట్ చేసేసాక అస్సలు మనకి ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టేసేయండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి. ఇలా దమ్ పెట్టేసిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం దమ్లో లో ఫ్లేమ్లోనే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచేసామనుకోండి, అస్సలు మీరు ప్లేట్ ఒక్కసారి ఓపెన్ చేయగానే ఆ పుదీనా ఫ్లేవర్తో అద్దరిపోతుంది, స్మెల్ అయితే అద్దరిపోతుంది, టేస్ట్ అంతకు మించి బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. లేటెస్ట్ నోటిఫికేషన్స్ అనేటివి మీకు అందుతూ ఉంటాయి. లిటరలీ పీస్ అయితే ఎంత బాగా కుక్ అయింది తెలుసా అండి. మనం ఒక హాఫ్ అన్ అవర్ రాళ్ళుప్పులో నానబెట్టడం వల్ల ముక్క జ్యూసీ జ్యూసీగా టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. మరో latest video తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.